Hi friends, welcome back to Hyderabadis all mixture. Last video అదేనండి, మా ఊరు పల్లెటూరు అనే వ్లాగ్ తీశాను కదా. ఆ వ్లాగ్లో చాలామంది మీ పుట్టింటి గార్డెన్ తీయండి, అలాగే హోమ్ టూర్ కూడా పెట్టండి అనేసి అని అన్నారు. సో అందుకోసం అనేసి నేను ఈరోజు వీడియోలో అమ్మ వాళ్ళ ఇల్లుని, తోట పెరడుని, అమ్మ ఎందుకు తోటలోనే ఎక్కువగా ఉండడానికి ఇష్టపడేది, అమ్మమ్మ ఇల్లంటే ఎందుకు పిల్లలకంత ఇష్టం అనే విషయాలను గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, ఎందుకంటే మంచి బాండింగ్స్, మోరల్ వాల్యూస్ ఉన్న వీడియో కనుక. అమ్మ ఇంట్లో కంటే కూడా ఎక్కువ తోట పెరడులోనే ఉండేదండి. ఆవిడ పొద్దున్నే వంట అది చేసేసుకొని గబగబా వచ్చేసి పొద్దున్న నుంచి సన్సెట్ వరకు కూడా ఈ తోట పెరట్లోనే ఉండేది. మధ్యాహ్నం ఒక లంచ్కి వెళ్ళేదేమో, అలా ఉండేదనమాట. ఆమె పెంచినటువంటి మొక్కలు, చెట్లు ఏమేమి ఉన్నాయో ఇప్పుడు చూసేద్దామండి. అరటి చెట్టు ఏంది ఇరిగిపోయి మళ్ళా వేరే కొట్టేసిందా, అదే పడిపోయిందా?
మళ్ళీ కింద నుంచి మొలకలు వచ్చింది. ఆ, అదే పడితే ఎగురు వచ్చింది.
దానంతర
మనుషులు ఉంటేనేమో ఇక్కడ పిట్టలు వండేది కదా.
అవును,
ఏది లేదు, ఏది లేదు. అది ఉన్నప్పుడు దాని ప్రాణానికి చెట్లు పుట్టలు ఆ, కోతులు
ఇవన్నీ అదే కదా, దాని గుర్తే ఇది. లక్ష్మీ బృందావన్. పాల పండ్లు పడ్డాయనే పాలపళ్ళ చెట్టు. ఈ చెట్టుతోటి నాన్న పాల పండ్లు, పాల పొరకేస్తారంటారు చూడు, పాల మొగురం, పాల పండ్లు కాస్తాయి అంటారు. సంవత్సరానికి ఒక్క పండు అన్న తినాలంట ఈ చెట్టుది. ఈ చెట్టు ఉన్నదని నేనే చెప్పిన, అందుకే అమ్మమ్మకు ఈ చెట్టు అంటే నేను గుర్తు. మామిడి చెట్టు చూడు పెద్దగా అయింది. అమ్మ పెట్టని చెట్టు లేదు. మందార చెట్టు, ఉసిరి చెట్టు, అన్ని పూజకు సంబంధించిన ఎన్ని చెట్లు పెంచేదో. బిలోపత్రాలై ఎంత పెద్ద వృక్షమో,
పెద్దగా అయిపోయింది. ఆకులు చూడు ఎంత పెద్దగా ఉంది.
ఎంత చెత్త ఉండేది కాదు అసలు అమ్మున్నప్పుడు. మొత్తం ఎంత నీట్గా అంటే నీట్గా.
ఇగో ఉసిరి చెట్టు.
చూసిన ఉసిరి చెట్టు కూడా పెద్దగా అయింది. వేప చెట్లు, ఉసిరి చెట్లు, జామ చెట్లు, మామిడి చెట్లలో ఎన్నో రకాలు. ఒక్క ఆకు పడనిచ్చేది కాదు, ప్రతి ఒక్క చెట్టును ఇంచు ఇంచు నీళ్లు పోసేది. ముద్దమందారం అమ్మకు పెడదాం తీసుకో. దొండ చెట్టు కూడా బోల్డని దొండకాయలు అయితే ఊర్లో ఎంతమందికి వంచినా కానీ ఇంకా ఉండేటి. పుల్లగంద చెట్లు, బెల్లంగడ్డ చెట్లని సేమ్ మనకు ఇవి తమలపాకులాగే ఉంటది. ఈ వీటికి గడ్డలు కాస్తాయి. ఇవి అంటే మా వారికి ఇష్టమని మోహన్కి ఇష్టం, ఉంచు తీసుకెళ్ళు తీసుకెళ్ళు అనేది. వాటిని కాల్చుకొని తింటారు, చాలా బాగుంటాయి బెల్లం గడ్డలు అని. అందుకే అంటారుగా ఏం పెట్టిండు బెల్లం గడ్డం పెట్టి బెల్లం గడ్డలు పెట్టిండు ఆమె అని అనేటోళ్ళు పాతకాలంలో. పుల్లగంద కంద అంటారు కదా, ఆ కంద చెట్లు ఇవన్నీ ఒక్కటి కూడా అసలు మొహం కడిగితే కూడా అమ్మ ఒక్కొక్క చెట్టు దగ్గర కడుగుమనేది. ఎందుకంటే వాటికి ఎండాకాలంలో నీళ్లు లేని టైంలో వస్తే మాత్రం ఖచ్చితంగా ఆ చెట్ల దగ్గర కడుగు బిడ్డ, ఈ చెట్టు అయిన తర్వాత ఆ చెట్టుకి వెళ్ళు, ఆ చెట్టు అయిన తర్వాత ఈ చెట్టుకి వెళ్ళు అని మనవల్ని బిడ్డల్ని అందరిని అనేది తిట్టేవాళ్ళం ఎందుకు అని. కానీ వాటికి నీళ్ళు అందాలనేసి ఈ పైపులు వేసేది, ఇట్లా పైపులు కొంచెం ఇట్లా సందులాగా తవ్వుకుంటూ ఇంట్లోనే కూర్చునేది. ఎందుకమ్మా నీకు ఇవి ఎవరు తింటారు, మేమేం రాము చెయ్యం కదా అంటే మనం కాకపోతే ఇంకొకళ్ళని తింటాం అనేది. నిమ్మకాయలు, నేరేడు పండు చెట్లు, సీతాఫలాలు. మనిషి గుర్తుగా ఎన్ని గుర్తులను మిగులుస్తారో వెళ్ళేటోళ్ళు, కానీ ఆ గుర్తులకు ఎంత బాధ ఉంటది అంటే అనుభవిస్తేనే అర్థమవుతుంది. చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారు కానీ ఇదంతా కంద. చిలగడ చిలగడ దుంపలవి కూడా ఉంటాయి. ఎంత పెట్టేదో అసలు, ఒక రెండు మూడు గంపలు వెళ్ళేది. ఊరికే ఖాళీ కూర్చో ఉండేదే కాదు. ఎందుకమ్మా ఇంట్లో అని అంటే అనేది, ఇవే నా బిడ్డలు, ఇవే నా కొడుకులు, వీటికే నా బాధ చెప్పుకుంటా అనేదమ్మ. ఇంట్లోనే ఉండేది, ఇంకొకరితోటి ఇంకొకరి లోకం ఉండేది కాదు, ఆమె లోకమే. వాట వేయించి అవే పాకుతున్నాయి బెల్లంగడ్డ చెట్లు పెట్టినట్టుగానే. చింత చెట్టు, తాటి ముంజలు అయితే ఎన్ని ముంజలు పడతాయో కింద పడి కోతులు తింటాయి. ఎంత స్మెల్ వస్తాయో, మామిడికాయ లాగానే వస్తాయి స్మెల్ కూడా. ఆ పిక్కలు టెంకలు అన్ని ఇక్కడే పడిపోతాయి. సీతాఫలాలు కూడా పండిపోయినాయి ఆ ఎండక ఒకసారి మధ్యలో వచ్చేసరికి. అంటే ఈ దడి పొడుగు మొత్తం ఇది మధ్యలో హద్దు కూడా ఒక సీతాఫలాల చెట్టు మొత్తం అక్కడి నుంచి ఇక్కడికి అనమాట. బెల్లంగడ్డలు ఇవన్నీ, వంకాయ చెట్లు, బెండకాయ చెట్లు, టమాటాలు, పచ్చిమిర్చి పెట్టేది. ఎవరు తినేవాళ్ళు కాదు. సొరకాయలు, గుమ్మడికాయలు ఎన్ని రకాలు పెట్టేదో అసలు. కంటి చూపు మేరకు ఇదంతా క్లీన్ చేయడం అంటే ఎంత ఓపిక ఉండాలి అసలు. అసలు వర్షాకాలంలో వస్తే ఎంత బాగుండేదంటే అంత బాగుండేది. ఆమెకున్న ఓపిక మాలో ఎవరికి రాలేదు. అంత చాలా బాధ పెడుతుంది అమ్మ పోయి మమ్మల్ని ఈ గుర్తులతోటి.
ఆమెకు చెట్లు అంటే ఎంత పిచ్చో, ఎక్కడైనా ఆమె ఎక్కడుంటే అక్కడ చెట్లను పెంచేది. ఆమె దానిలో నచ్చింది ఏంటంటే మనం కాకపోతే ఇంకొకరు తింటారు, ఇప్పుడు మనం తినేది ఇంకొకరు పెట్టిందే కదా అనేది. ఆమె చదువుకోకపోయినా అంత జ్ఞానం ఉండేది. మా అమ్మ ఒక రోల్ మోడల్, ప్రతి ఒక్కరికి కూడా రోల్ మోడల్ వాళ్ళ అమ్మ అని అంటారు కదా, అది నిజమే. మా అమ్మ అయితే నా లైఫ్లో ఫస్ట్ గురువు అని అంటారు కదా, అది నిజం, అక్షర సత్యం అది. అమ్మ ప్రతిదీ కూడా ఆమె ఆదర్శంగా ఉన్నది, ప్రతి విషయంలో ఉంది. అమ్మ చాలా విషయాలలో చాలా ఆదర్శంగా ఉండేది, చాలా పాజిటివ్గా. అట్లనే వాళ్ళు న్యూ జనరేషన్ ఎట్లా థింక్ చేసేదో ఆ రకంగా ఉండేదన్నమాట. ఏ ఒక్కరిని కూడా హర్ట్ చేసేది కాదు, ఎవరి జోలికి వెళ్ళేది కాదు. తన లోకం ఏదో తనంతా మొత్తం ఇదే, ఈ ఈ తోట పెరడు అంటారు, తోట పెరడులోనే ఉండేది. ఎప్పుడు చూసిన పొద్దున లేవంగానే ఇందులోనే ఆమెకు, ఈవినింగ్ అయినా ఇక్కడనే పొద్దంతా చేసేసి లాస్ట్కి వచ్చేసేసి ఆమె పడుకునేది, వంట చేసేసుకునేది ఇందులోనే ఉండేది. ఎవరితోటి మాట అది అనేది ఏది లేదు ఆమెకి, ఇదే ప్రపంచం, ఇంకొకటి లేనే లేదు. వీళ్ళతోటి కబుర్లు చెప్దామా, ఆమెతోటి కబుర్లు చెప్దామా అన్న మాట అయితే ఎప్పుడూ లేదు. నాకు తెలిసి నా పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత ఈ క్షణం వరకు కూడా ఆమె ఎప్పుడు కూడా ఒక షాపింగ్ అంటూ వెళ్ళలేదు. ఆమె వెళ్ళి పర్టికులర్గా ఒక చీర తెచ్చుకోవాలి, ఒక నగలు కొనుక్కోవాలి అన్న ఆలోచన అయితే అస్సలు ఉండేది కాదు. మంచి చీరలు షాపింగ్ చేయాలి, సినిమాకి వెళ్ళాలి, ఇలా ఇరుగు పొరుగుతో కూర్చొని కబుర్లు చెప్పుకోవాలి, అట్లాంటిది ఎప్పుడు చూడలేదు. ఏనాడు పెళ్లి చేసుకొని వచ్చిందో పుట్టింటి నుంచి మెట్టింటికి కానీ ఆనాటి నుంచి ఇదే లోకంలో ఉన్నది, ఇదే ప్రపంచంగా బ్రతికింది. అమ్మ చెట్లకే కాదండి, కోతులకి కానీ కుక్కలకి కానీ పిల్లులకు కానీ ఎక్కడ ఏం పెడితే అవి తింటాయో వాటికి ఆహారం దొరుకుతుందో అని కూడా ఆలోచించేది. ఒక్కొక్క చోట కాకులు అలాంటివి కూడా, అంటే ఇంత పెద్ద చెట్లు ఉన్న ఏరియా కదండి, ఖచ్చితంగా వస్తాయి, ఎన్నో రకాల బర్డ్స్ వస్తాయి. వాటికి ఒక దగ్గర పెట్టేది, కొన్ని నీళ్లు పెట్టేది, కుక్కలకు వస్తాయి అనేసి కొంచెం ఉన్నా కానీ అది తీసుకొచ్చేసి నాన్న నాన్ వెజ్ ఎక్కువ తీసుకొచ్చేవాడు, వాళ్ళు తినేది ఇంతే, కానీ మిగిలినంతా తీసుకొచ్చి ఎక్కడో ఒక దగ్గర వేసేదనమాట. అంటే మళ్ళీ వాటికి సందులు చేసేసి లోపలికి వస్తాయనేసి అవి రాకుండా ఒక చోట పెట్టేదనమాట. అంతా వాటికి తింటాయి పోనీలే, వాటికి ఏం పెడ ఎవరు పెడతారు అనేసి అనుకునేది. పండ్లే కానీ ఫలాలే కానీ అవి తిన్నా పర్వాలేదు అనేసి అనేది. కానీ ఏనాడు కొన్ని గింజలు వేయటం మానేసేది కాదు. అంటే పెడుతుంటారు కదా చెట్లు, చిక్కుడు చెట్లు కానీ అట్లాంటి పాదులు, ఎవరికి మేము ఇద్దరమే కదా ప్రాణానికి, కొన్ని తెచ్చుకొని తింటే సరిపోతుంది అని మాత్రం ఏనాడు అనుకునేది కాదండి. అంత ఆలోచించేది, ఎవరైనా ఒకరు తింటారులే అనేసి అనుకునేది. అందరూ కూడా మన ఇంటికి వచ్చే పటేలమ్మ ఇవ్వవా, కొన్ని ఇవి పెట్టు అవ్వా, కొన్ని అవి పెట్టయ్యా అనేసి పటేలయ్యా అనేసి వచ్చేసి అడిగి తీసుకునే వాళ్ళు. అది కూడా సంతోషంగా ఇచ్చేది. కానీ అమ్మ చాలా ఫీల్ అయ్యేది. ఎట్లా అంటే ఆ పండ్లు కాయలు కూరగాయలు వచ్చినప్పుడు బిడ్డ వచ్చి తీసుకపో, కొడుక ఇవి తీసుకపో, ఇవి అయినాయి అవి అయినాయి, ఒకసారి వచ్చిపోవచ్చు కదా, ఎన్ని సొరకాయలు అయినాయో ఎన్ని కాయలు అయినాయో మేము తింటలేమో అట్టిగా పోతానే అనేసి ఎంత అనేదో ఆమె. ఇప్పుడు రమ్మనే వాళ్ళు లేరు, వచ్చే వాళ్ళు కూడా లేరు, అసలు ఏమీ లేవు ఇక్కడ కూడా.
గిన్నెలు కడుక్కోవడానికి లోపలున్న ఈ ప్లేస్లోనే ఆమె గిన్నెలన్నీ తీసుకొచ్చి ఎక్కడి నుంచి ఆ ముందటు నుంచి ఇక్కడ తీసుకొచ్చి వేసుకునేది. ఎందుకనంటే ఇక్కడ గిన్నెలు తోమితే ఆ నీళ్ళన్నీ వీటికి స్ప్రెడ్ అవుతాయి, వీటన్నింటికి ఆహారంగా ఉంటాయి అనేసి ఎండాకాలంలో నీళ్ళ కరువు ఉంటుంది కదా, అట్లా పెట్టుకునేది అనమాట. అంత నీళ్ళ పొదుపు కూడా చాలా పొదుపు. బాత్రూంలో అక్కడ వాష్రూమ్ నీళ్ళు వస్తాయి ఇట్లా, వాటిని కూడా సన్నగా దారలాగా చేసి కొడవలు ఉండేది, ఆ కొడవలతోటి కొంచెం కొంచెం ఇట్లా తవ్వేసి ఆ కొడవల్ని వాటికి ఇట్లా సన్న ఘాట్లలాగా పెట్టేదనమాట ఒక్కొక్క చెట్టుకి. ఆ చెట్టు కాగానే అక్కడ కొంచెం మట్టి వేసేది, మళ్ళీ అవి ఇటు ఇటు డైవర్ట్ అయ్యేలాగా వీటికి ఈ మొక్కకి, అంటే ఒక్కొక్క మొక్కకు అంత ఇంపార్టెంట్ తీసుకునేది మా అమ్మ, కేర్ తీసుకునేది. మనుషులతో కాకుండా వీటి వీటితో స్నేహం అనేది మా అమ్మకు చాలా చాలా ఇష్టం. అమ్మతోటి ఎక్కువ స్పెండ్ చేసిందంటే చిన్నక్క, చిన్నక్కనే ఎక్కువ ఉండేది. అంటే ఈ ఈ ప్లేస్లో ఉండడానికి అన్ని ఫెసిలిటీస్కి అలవాటు పడ్డారు కదా, అందుకోసమని. ముగ్గులు ఒక్క ఈ సందు ఎంత ఉందో అంత సందు వరకు కూడా ఒక్కటి కూడా ఖాళీ లేకుండా ముగ్గులు వేసేదండి. ప్రతిదీ ఈ సందు మొత్తం ఈ సందు మొత్తం ముగ్గులు వేసేది, ఇవంతా ముగ్గులు వేసేది, ఇవన్నీ ముగ్గులే. కొంచెం గ్యాప్ ఇచ్చేసేసినా ఇక్కడ పొయ్యి ఉండేది, మూడు రాళ్ళు పెట్టి వాటి కూడా అలికేసేసి ముగ్గులు పసుపు బొట్టు అన్నీ వేసేది. ఈ మెట్లకైతే అన్నింటికి పైన మెట్లు కిందకు పసుపు కుంకుమలు, ఈ గడపలు కడిగేది. అక్కడ కూడా ఏ గడప వదిలేది కాదు, ఎక్కడా కూడా ముగ్గు అనేది గ్యాప్ అనేది ఉండేది కాదు. ఇన్ కేస్ గ్యాప్ వేసి వదిలేసినామా అది పదకొండు కానీ పన్నెండు కానీ మధ్యలో వచ్చేసి ఒట్టికి ఒక లైన్స్ ఇట్లా లైన్స్ అన్ని వేసేది, పసుపు కుంకుమ వేసేది. ఈ దారంతా ఎందుకమ్మా ఇంత వయసు వచ్చింది, ఎందుకు ఊడవడం చల్లడం అంటే కూడా అస్సలు ఒప్పుకునేది కాదు, మేము తిట్టినా కానీ. ఇక్కడ పందిరి ఉండేదండి, పెద్ద పందిరి ఉండేది, సాయమాన అంటారు, అట్లా ఉండేది. చిన్న బిందె ఇత్తడిది అడ్డ అంటారు దీన్ని. ఈ అడ్డతోటే నన్ను నీళ్లు ఎత్తుకోవడం మోయడం అనేది చెప్పేది. ఉన్నాయా నీళ్ళు? పైకి వర్షాకాలం అయితే పైకే ఉంటాయి నీళ్ళు, ఇట్లా చెంపుతో ముంచుకోవచ్చు. చేపలు ఉన్నాయా నీళ్ళు? తాబేలు ఫిష్లు ఉన్నాయా? లేవానే? అప్పుడు ఉండే. ఊరు ఎందుకు ఇష్టం రా విలాసాగర్ అంటే? అమ్మమ్మ ఇంటి
అమ్మమ్మ
ఈ ఊరు అంటే ఎందుకు ఇష్టం? అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటే ఎందుకు ఇష్టం?
ఏం చెప్పాలా, అబద్ధం చెప్పాలా?
నిజం చెప్పు.
కజిన్స్ అందరు కలిసి ఉంటాంగా, అందరు కలిసి ఉంటాంగా, అందరు వస్తారు. పెద్దమ్మ, చిన్న పెద్దమ్మ, పెద్ద పెద్దమ్మ వస్తాం.
అందరు కలిసి ఉంటారు.
అమ్మమ్మ అమ్మమ్మ మంచిగా వస్తుంది, మా ఫ్యామిలీ అంతా వస్తారు. పోచమ్మ చేసుకుంటాం, పోచమ్మ చేసుకుంటాము.
పెద్దవని చేసుకుంటాం,
ఆ పొయ్యిల కట్ట మీద బ- అన్ని చికెన్ మటన్ అన్ని పెద్ద పెద్దమ్మ కారంతో చేస్తుంది. చిన్న పెద్దమ్మ ఆ ఉర్రుడితోనే మొత్తం స్టార్ట్ అవుతుంది.
అందరినీ హడావుడి చేస్తుంది.
అందరు నెక్స్ట్ అమ్ములు, శివగాడు అమ్ముల్ని వచ్చి ఏడిపిస్తాడు, విఘ్నేష్ అన్న పక్కన ఉంటాడు, నేను ఆడియన్స్.
ఏడిపిస్తాడు, సపోర్ట్ చేస్తాడు.
నేను అందరూ ఆమెకి నచ్చకపోయినా మాకు అందరూ ఒక సంబరం అన్నట్టు, కజిన్ కజిన్ మీట్ అవుతాము. ఎందుకంటే అక్కడ పోయి ఆ స్కూల్లో ఇది అని వేస్ట్ అని కాకుండా మంచిగా సాయంత్రం అయ్యేలోపు, అంటే ఒక four o'clock around four o'clock four థర్టీకి అయినా అంటే డైరెక్ట్ అన్ని
మానే
మానేరు.
పట్టుకొని మానేరు. ఇప్పుడు వచ్చినా రాకపోయినా నేను చిన్న మామ వస్తే చిన్నగానితోని, లేకపోతే శివగాడైనా టీవీఎస్ బండి రెండు కిక్లతో స్టార్ట్ అవుతుంది, ఎక్కుతాము. ఫస్ట్ ఆడకు పోయి కొంచెం పెట్రోల్ తీసుకొని ఉంచుకుంటాం, ఎందుకంటే బెటర్ అని చెప్పి కురుకురే ప్యాకెట్లు థమ్స్అప్ తీసుకుని ఆడకు పోయి
మీ డాడీ వాళ్ళు వాళ్ళైతే తెల్లగళ్ళు ముద్దగారలు.
అసలు అది ఇంకో వైపు, అది వేరే. అసలు ఆ తెల్లకళ్ళు వచ్చిందంటే ఒక గ్లాస్ తాగితే నాకు hundred rupees, two hundred అని పంచినారు.
మానేరుకి వెళ్ళాలి, తెల్ల సంపాదించిన టూ హండ్రెడ్. అమలు నీకెందుకు ఇష్టం?
సమ్మర్ చైల్డ్హుడ్ మొత్తం ఇక్కడ సమ్మర్లో వచ్చిందంటే నేను లేవక ముందే నాకు చికెన్ తాత చికెన్ ఫిష్ ఏదో ఒకటి అమ్మమ్మ చేసి పెట్టేది.
ఓకే.
అసలు ఇప్పుడు ఎప్పుడైతే అన్ని తెలిసినాయి కానీ
పండుకొని లేసరికి అన్నీ రెడీ. నువ్వు తెల్లగలు తాగుతావా అని?
Two hundred glass glass
reverse నీకు రివర్స్ ఇస్తే తాగుతావు.
టూ హండ్రెడ్ ఇస్తే నేను తాగుతా, డైరెక్ట్ తాగలేను.
ఓకే. కడుపు క్లీన్ అవుతుంది అని చెప్పుడు, హెల్దీ హెల్త్ అనే హెల్దీ అనేసి చెప్పి తాగిపించుడు. అవి అబద్ధాలేం కాదే, నిజమే అవి.
నాకు
ఏ ఏముండదు అట్లా పుల్లగా ఏముండదు, వేస్ట్
తీయగున్నది బిడ్డ, తినే తిన్నది.
నీర నీర
దాని తర్వాత
నీరా నీరా అంటారు, కరెక్టే.
నీర నీర బాగుంటది.
కానీ
డాడీ వాళ్ళు అమ్మమ్మ అన్ని వచ్చిన నెక్స్ట్ డేనే స్టార్ట్ చేసేది అప్పాలు.
అప్పాలు చేయి అప్పాలు చేయి.
ఎవరికి ఉండదు, ఎవ్వరు రాదు మళ్ళీ ఇంట్లో.
అది ఇంత పెద్దది ఉంటది తాణం
అమ్మమ్మ పోతుంది, అమ్మమ్మ మమ్మీ తాత లేసే ముందే పట్టించుకొచ్చేది.
తాత పోయి పట్టించుకొచ్చాడు, ఎక్సెల్ బండి వేసుకొని పోయి పిండి పట్టించుకొచ్చాడు గారపల్లి పోయి. గారపల్లి కరెక్ట్ గంగారం.
వచ్చే ముందు రోజు తాత అక్కడ కూర్చోంటే అమ్మమ్మ
సీతాఫలక పళ్ళు ఎట్లా తినేటోళ్ళు?
సంచి బస్తా
బస్తా గంప గంప గమాల పండబెట్టి పొద్దున్న
బస్తాలు.
పండగ మొహం కడుగుతూనే అది చెట్టు దాస్తే నవరాత్రులప్పుడు మమ్మ వచ్చినప్పుడు
లేచి మొహం కడగంగానే అరటిపళ్ళు చక్కెరకేళీలు కాసేటిగా.
చక్కెరకేళీలు
చక్కెరకేళి అరటిపళ్ళు.
ఒక గెలలు గెలలు రెండు మూడు గెలలు కాసినాయి.
అవును, డైలీ పెట్టింది అప్పుడైతే అమ్మమ్మ పూజకు లలితాదేవికి నవరాత్రులలో.
ఒకటి వాళ్ళు చేస్తే ఇక పెద్దమ్మకి పెద్దమామకి పిన్నికి చిన్నమామకి మాకు వీళ్ళకి కొన్ని అన్ ఆరుగురు మంది
ప్యాకింగ్ ఎవరి వాళ్ళకి ప్యాకింగ్. వీళ్ళకి తక్కువ ఉండేది, మన అందరికి ప్యాకింగ్లు వేరే. మౌనిక అక్కకి మౌనిక అక్కకు
మౌనికకి చిన్నక్క వాళ్ళకి సపరేట్ ప్యాకేజ్ అది.
ఓకే.
కానీ బాధ ఎక్కువ ఎప్పుడంటే పోయేటప్పుడు.
వెళ్ళేటప్పుడు రిటర్న్ అమ్మమ్మ ఏడ్చేది, అక్కడ దాకా వచ్చేది, బస్ స్టాండ్ దాకా వచ్చేది, సాగదింపేది.
వెళ్ళేటప్పుడు ఇక్కడ ఉండి బాగా చెప్తే ఏడిపోవచ్చు.
తాతయ్య అమ్మమ్మ మళ్ళా ఇద్దరేమే అయిపోయినాం మనం ఒక్కసారి అని. ఒక్క అందరి మందిలో బతిమాలేదు కదరా, ఒక్క పూట కుండురు బిడ్డ, ఇల్లు వెళ్ళిపోతారు కదా, మీరన్ను ఉండుర్రు మీరన్ను ఉండుర్రు అని, ఎవరన్నా ఒక్కరన్నా ఉండుర్రు, ఒక్కసారి బుయ్యమంటది ఇల్లంతా ఖాళీ అయిపోతుంది అనేది.
ఆ రోజు ఫిఫ్త్ డే అప్పుడు అందరు వెళ్ళిపోయేటప్పుడు
ఒక్కొక్కరు పోతే ఏమనదు, ఒక్కొక్కరు
ఒక్కొక్కరు అందుకే ఒక్కొక్కరినే పొమ్మనేది, ఒకేసారి అందరు వెళ్ళొద్దు అనేది. ఎప్పుడు వాళ్ళు ఉన్నంతసేపేరా మనం చిన్నపిల్లలం, వాళ్ళు ఏంటంటే అందరం పెద్దవాళ్ళమే. ఇప్పుడు మేమే పెద్దవాళ్ళం, అంతకుముందు వాళ్ళు ఉన్నప్పుడు మేం చిన్నపిల్లలం అని ఫీల్ అయ్యేవాళ్ళు.
ఇ- ఇక్కడ పంప్ వస్తే అటు ఆ కోసం నుంచి ఇక్కడ దాకా ఒక్క చెట్టు కూడా పోనీయకుండా అన్నిటికీ కనెక్ట్ చేస్తుంది.
కనెక్ట్ చేసుకుంటూ నీళ్ళు పోసేటోళ్ళు.
ప్రతి దానికి పోతుంది.
మొహాలు ఎట్లా కడిగిపించేది, ఒక్కొక్క ఈ చెట్టుకి అయిపోయిందా ఆ చెట్టు కడగడుగు బిడ్డ, ఆ చెట్టు కడగడుగు బిడ్డ, నీళ్ళు అక్కడ కొన్ని పడితే పాపం ఎండిపోతానే,
పని అసలు అమ్మమ్మ అసలు పని చెప్పదు మాకు.
పాపం ఎండిపోతుంది.
నోరు నోరు తెరుచుకుంటానే బిడ్డ, ఆకలి దూపకి వాటికి నీళ్లు పోయి అనేసి
అది ఎట్లా
వాటికి ఆ మనం మాట్లాడతాను అవి మాట్లాడలేవు ఎండిపోతాయి అనేసి. అవి అదే విధంగా ఇక్కడ ఎండిపోయింది కదా సపోటా చెట్టు ఇక్కడ ఎండిపోయింది, మామిడి చెట్టు ఎండిపోయింది.
పొద్దున ఆరు
ఎండాకాలం
ఎండాకాలం వస్తే పొద్దున ఆరు అమ్మమ్మ అంబలు కాసేది.
ఆ అంబలి కాసేది కరెక్టే, సమ్మర్ అంటే ఖచ్చితంగా అంబలి.
అంబలు ఒక గ్లాస్ తాగితే అన్నం వద్దు, ఎంత బాగుంటుంది.
ఆ కట్టెల పొయ్యి మీద తోటకూర అయితే ఇట్లా వేసేది, అట్లా ఉడికిపోయేది, ఏం వేసేది కదా దాంట్లో, కానీ అంత టేస్ట్ ఉండే అంటే అంత టేస్ట్ ఉండే. అవును బాగుంటుంది. అమ్మమ్మ చేతిలోనే ఉన్నది ఏదో మహిమ. మేము ఎవరం వండినా అంత టేస్ట్ ఉండేది కాదు, అమ్మమ్మ అంత టేస్ట్గా ఉండేది. అసలు ఏమి వేయకపోయేదన్న మసాలాలు మసాలాలు ఉల్లిగడ్డలు నిన్ను ఉల్లిగడ్డలు కానీ ఏం లేదు, జస్ట్ ఉన్న వాటితోటే వేసేది, కానీ ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉండేది.
అక్కడ ఉన్న ఇంకా కట్టలు, అలాంటి కట్టలు ఇట్లా మోపించేది అందరితో.
రిసార్ట్లో ఉన్నప్పుడు
<laughs> కట్టెలు తాత కొట్టేటోడు కదా, కొట్టిపిచ్చేటోడు.
ఇది నేనే కొట్టిన చెట్టు.
ఇందా మా మామిడి చెట్టు ఇక్కడ, ఇది కూడా ఎండిపోయింది. ఇక్కడ ఈ ప్లేస్ అంతా ఇక్కడ కూర్చొని తాగుళ్ళు అల్లుళ్ళంతా బాటిళ్ళన్నీ అటు పక్కకు పడేసేటోళ్ళు, బీర్ బాటిళ్ళు తెల్లగాళ్ళు చెట్లలో కూర్చొని.
ఇదంతా కందికాయ చెట్టు.
కంది చెట్లు కంది చెట్లు చిక్కుడు చెట్లు.
ఆడదాని దగ్గర కూర్చొని ఫోటోలు దిగుడు. శివగాడు
ఫోటో సెక్షన్ సపరేట్.
అది వేరు. శివగాడు నేను నువ్వు
తాటికాయలు ఎన్ని పడ్డాయో చూడండి, ఎన్ని ఈ తాటికాయలు మగ్గిపోయినాయి. వాసన ఎంత స్మెల్ వస్తుందంటే మామిడి పండులాగే అచ్చం మెత్తగా ఉన్నాయి కాయలు కూడా. ఇదిగోండి ఇలా అంటేనే చూడండి ఎంత బాగుంటాయో. అన్ని కాయలు కూడా మొలకలు వస్తున్నాయి. పెద్ద చెట్టు అనమాట. ఇంటి ముందట ఒకటి ఉంటుంది, ఇంటి వెనకాల ఒకటి ఉంటుంది వేప చెట్లు. ఈ ప్లేస్ అంతా కూడా మనదే. ఇక్కడ ఏంటంటే మల్లె చెట్లు, కనకాంబరం చెట్లు ఎన్ని పెట్టేదో అమ్మ అయితే బోల్డ్ అన్ని పూలైతే వచ్చేవి. ఇదంతా కూడా అదిగో అక్కడ పర్సన్ వచ్చినప్పుడు అక్కడ నుంచి ఇదంతా ప్లేస్ అయితే మనదే.
బావి వర్షాకాలంలో కూడా పైకి నీళ్ళైతే పైన ఉంటాయి, చెంబుతో ముంచుకోవచ్చు అనమాట. ఇటు ఖాళీ ప్లేస్ ఉంటుంది. డైలీ టూ టైమ్స్ అయితే వస్తాయండి వాటరు. ఎన్ని కావాలంటే అన్ని పట్టుకోవచ్చు, సరిపోతాయి మంచిగా ఫ్యామిలీకి అయితే. మానేరు వాటర్. ఇదంతా అమ్మ ఇక్కడ నుంచి అక్కడ వరకు చిన్న గ్యాప్ లేకుండా కూడా ముగ్గులు వేసేది. కడపలు అయితే ఎంత చక్కగా కడిగేదో, కడపలు కడిగేసి ముగ్గులు అసలు ఎక్కడ గ్యాప్ ఉండదు. ఏ గడపకైనా ఖచ్చితంగా ముగ్గులు అనేది వేయాల్సిందే మేడం గారు. ఇది హాల్ అండి, ఇది కిచెన్. ఆ పక్కనే దేవుణ్ణి ఇక్కడ పెట్టుకుంటారు. ఇది ఒక రూము. మా పెద్దేవుడు అండి, అంటే మా ఇంటి దేవుడు అనమాట. పెద్దేవుడు, ఎల్లమ్మ, పోచమ్మ. ఇక్కడ అంటే నీసు దేవతలు ఇక్కడ పెడతారనమాట, ఇట్లా విడిగా సపరేట్గా. ఇది మూడేళ్ళకోసారి అంటే ఇయర్ బదులు ఇయర్లో చేస్తుంటారనమాట. ఇది ఒక రూము. ఎన్ని మంచాలు ఇంట్లో, పట్టె మంచాలు అంటారు కదా అట్లా. ఇక్కడ వాష్రూమ్స్, ఆ పక్కన మధ్యలో సంప్ అనమాట పెద్దది. మంచాలకైతే కొదువు ఉండేది కాదండి, ఎందుకంటే అందరు పిల్లలు వస్తారు పడుకుంటారు అనే ఉద్దేశంతో. ఇదంతా ఇంటెనకాల ఇక్కడ పందిరి ఉండేది మొత్తం ఇక్కడికి అంతా. అసలు అమ్మకు వంట అక్కడ ఉన్నా కానీ ఇక్కడే చేసేది అనమాట. ఇక్కడ పొయ్యిరాళ్ళు అవి పెట్టేసేసి మొత్తం ఇక్కడే వంట, ఆ పైన అంతా కిచెన్ లాగా ఇక్కడ ఒక టేబుల్ లాగా వేసేసి ఇక్కడే పెట్టుకునేది. కట్టెల మీదనే వంట అనేది చేసుకునేది అనమాట. ఇంక ఇదంతా మీరు చూసిందే కదా, తోట పెరడు అంటారు. ఇందులోనే మా అమ్మ కలిసి ఉండేది, ఇక్కడే ఉండేది ఆమె. మొత్తం పెరటి సైడే ఆమె. ఒక రకంగా చెప్పాలంటే తులసి మొక్క మా అమ్మ, పెరట్లో ఉండేటువంటి లక్ష్మీదేవి. ఇవన్నీ ఆమె కష్టార్జితాలే. ఇదంతా ఆమె ఇంట్రెస్ట్గా పెంచినటువంటి ఈ లక్ష్మీబాగ్. కనుచూపు మేరకు ఉంటుందండి. అసలు వెళ్ళాలంటే ఇంకా ముందుకు వెళ్ళాలి, దీనికి ఎడ్జ్ అనేది లేదనమాట. అంత పెద్దగా ఉంటుంది వెనకాల పెరడు. అమ్మ గురించి తెలుసుకున్నారు కదండి. ఇప్పుడు మా నాన్న ఐలింగయ్య పటేల్ అంటే ఊర్లో ఎంతో హడల్. ఆయన సింగరేణి ఎంప్లాయ్ అన్నమాట. రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ తాత ముత్తాతలు కట్టించుకున్న ఇల్లు మట్టితోటి ఉండేది, కూలిపోయింది. ఆ ప్లేస్లోనే ఇది కట్టుకున్నారనమాట. అప్పుడు కట్టేటప్పుడు సరిగా మేస్త్రీలు కూడా లేరనమాట. అందుకోసమనే కన్స్ట్రక్షన్ కూడా అంతంత మాత్రంగానే ఉండేది.
అయినా కూడా తన తోబుట్టువులు పదమూడు మంది ఇక్కడే పుట్టి పెరిగారన్న సెంటిమెంట్ తోటి ఈ ఇల్లు అయితే కట్టించుకున్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఉన్నారు. అమ్మ ఉన్నంతసేపు సింహంలాగా ఉన్నారు. అమ్మ అయిపోయిన తర్వాత, కాలం చేసిన తర్వాత ఆయన పరిస్థితి అగమ్య గోచరం. ఎంతైనా మగవాళ్ళు పోతే ఆడవాళ్ళు ఉండగలుగుతారు. ఏదో ఒక పని, మనవలు మనవరాళ్ళను ఫ్రీగా వంటలు చేసుకుంటూనో ఏ పని పాట చేసుకుంటూనే ఉంటారు. కానీ ఏ వ్యాపకం అంటూ లేకుండా అలా ఒంటరిగా ఉండాలంటే మగవాళ్ళ పరిస్థితి చాలా దారుణం. భార్య పోయిన తర్వాత భర్త బ్రతుకు అనేది చాలా ఎలా అంటే చెప్పలేను అన్నమాట, అధ్వాన పరిస్థితి అనమాట. అంత ఎంతమంది కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు ఉన్నప్పటికీ, మనవలు మనవరాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళు ఒంటరిని అనే ఫీలింగే. అందుకే ఏ మనిషికి ఎంత వాల్యూ ఇవ్వాలో అంత వాల్యూ ఇస్తూ వాళ్ళతో హ్యాపీగా ఉన్నన్నాళ్ళు గడపాలని నా ఉద్దేశం. ఇక ఈ వీడియో ఎంతో కొంతమందికి కనెక్ట్ అయి ఉంటుందని అనుకుంటున్నాను. అలాగే మోరల్ వాల్యూస్, బాండింగ్స్ వాల్యూస్ కొంతమైనా తెలుసుకుని ఉంటారని ఆశిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.